వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు రైతుల పాలిట చిక్కులుగా మారాయి. ఇప్పుడు ఇదే చెప్తున్నారు. విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటుకు భూములు ఇచ్చిన రైతులకు వాళ్ళకి ఇచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం కాగితాలపై మాత్రమే మిగిలాయంట. అంతకు మించి వాళ్ళకి ఎలాంటి ప్రయోజనం దక్కట్లేదట. దీనికి కారణం అప్పుడు సరిగ్గా జగన్మోహన్ రెడ్డి హయాంలో సరైన నిర్ణయాలు తీసుకోకపోవడమే దీనికి కారణం అనేది. విద్యుత్ కంపెనీలు ఆ భూములను అనుభవదారులకు ఇప్పుడు వాళ్లే అనుభవదారులుగా మారిపోతున్నారట త్వరలో. Jagan ప్రభుత్వం రెండు వేల ఇరవై జూలైలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు విద్యుత్ ఎక్స్పోర్ట్ పాలసీ రెండు వేల ఇరవైని తీసుకొచ్చింది. ప్రాజెక్టుల అవసర ప్రాజెక్టులకు అవసరమైన భూములను లీజు విధానంలో సేకరించేందుకు నిబంధనలు తెచ్చిందట. కానీ రైతులకు రైతులతో లీజు ఒప్పందాలకు సంబంధించిన స్పష్టమైన మార్గదర్శకాలు అయితే జారీ చేయలేదట. ఫలితంగా ప్రాజెక్టులు ఏర్పాటు చేసే సంస్థలు తమకు అనుకూలంగా నిబంధనలు రూపొందిస్తున్నాయి అనేది. లీజు వ్యవధి ముగియక ముందు సొంత అవసరాలకు భూములను అమ్ముకోవాలన్నా సాధ్యం కాని విధంగా నిబంధనలు పెడుతున్నాయట. దీనివల్ల రైతులు నష్టపోయే అవకాశం ఉంది అనేది. ఇది కొన్ని చాలా జిల్లాల్లోనే ఉంది అనేది. ప్రధానంగా అనంతపురం, కడప, కర్ణ కడప, కర్నూలు, అలాగే సౌర ప్రాజెక్టుల ఏర్పాటు కోసం గతంలో వివిధ కంపెనీలు కుదుర్చుకున్న లీజు ఒప్పందాలను పరిశీలిస్తే వాటిలో కొన్ని రైతుల హక్కులను ఇబ్బంది కలిగించేలా ఉన్నాయనేది. ఓకే, నిజంగా ఇది తప్పిదాలుంటే దాన్ని ప్రభుత్వం సరిచేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని చోట్ల మరి లీజులకి ఇచ్చినవి కూడా వెనక్కి తీసుకుంటారు కదా కొన్ని కొన్ని పరిశ్రమలకి. అయితే ఇక్కడ లేదు, అది సోలార్ పరిశ్రమ ఉండకూడదు, అప్పుడు Jagan హయాంలో ఇచ్చింది కాబట్టి ఆ పరిశ్రమలనే పంపేయాలంటే మొత్తం వాళ్ళకి ఇచ్చిన భూమి రద్దు చేసి ఆ పరిశ్రమల్ని వెనక్కి వెనక్కి పంపించేయాలి. ఈ రెండాట్లో ఏది జరగబోతోంది? నిజంగా రైతుకు నష్టం జరిగితే ఈ లీజుల వల్ల నిజంగా రైతు ఇబ్బంది పడితే వాళ్ళ భూములు వాళ్ళకి వెనక్కి ఇప్పించవచ్చు. గతంలో వాడని ఇప్పుడు అప్పుడు ఏంటది బ్యాటరీ, అమరాన్ బ్యాటరీకి సంబంధించి వాళ్ళు అమరాన్ సంస్థకు సంబంధించి అమర్ రాజా అనుకుంటా వంద ఎకరాల భూమిని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు అప్పట్లో. తీసుకున్నారనే కదా అంత గొడవ. తర్వాత వాళ్ళు తెలంగాణలో పెడితే ఏకంగా సంస్థ తెలంగాణకు వెళ్ళిపోయిందని అప్పుడు ప్రచారం చేశారు కదా. ఇప్పుడు మరి నిజంగా ఈ సోలార్ ప్రాజెక్టులకు సంబంధించి భూములు ఒప్పందాల విషయంలో తేడా వస్తే ఆ రైతులు నేరుగా బయటికి రావచ్చు, మాట్లాడవచ్చు ప్రభుత్వంతో. ఆ లీజుల్ని రద్దు చేసే అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంటుంది, చేయొచ్చు, తప్పే ఉంది అందులో. లేదు ఈ సాకు చూపించి మొత్తం సోలార్ ప్రాజెక్టులే రాకుండా చేయాలనుకుంటే అది రాజకీయ.